Welcome to Media Jagadeesh. ఈరోజు వీడియో సక్సస్ అనేది ఊరికే రాదు అనే కాన్సెప్ట్ గురించి తెలుసుకుందాం. సక్సస్ అనేది ఒక్క రోజులో ఊరికే రాదు. కన్నీళ్లు పెట్టుకోవాలి, కష్టాలను ఎదుర్కోవాలి, బాధలు తట్టుకోవాలి, మనసుకి గాయాలు కావాలి, గుండె మాటలకు ముక్కలవ్వాలి, బంధాలను కోల్పోవాలి, ఎదురు దెబ్బలు తినాలి, సహనంతో మెలగాలి, తప్పుల నుంచి గుణపాఠాలు నేర్చుకోవాలి, అనుభవ పాఠాలు సరిదిద్దుకోవాలి. ప్రతి క్షణం నీతో నువ్వు యుద్ధం చేయాలి. అప్పుడే సక్సెస్ అనే ఈ మూడు అక్షరాలు మీకు దక్కినట్టు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.